నమస్తే, welcome to Journalist Page. Friends, నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఇగో ఇది అమరధామం, పరకాల అమరధామం. ఇది అప్పటి నిజాం రాజు, నిజాం సైన్యం అంటే రజాకారులు సృష్టించినటువంటి ఒక భయంకరమైన దుర్ఘటనకు, జలియన్ వాలాబాగ్ లాంటి ఒక దుశ్చర్యకు నిదర్శనంగా నిలిచినటువంటి ఈ పరకాల ఊచకోత ఇది. దీనికి సంబంధించినటువంటి ఒక గుర్తుగా ఇక్కడ ఈ అమరధామాన్ని అయితే నిర్మించారు. సో దీని గురించి ఒకసారి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ పైన కొంతమంది చనిపోయినట్లు, అంటే వాళ్ళ శరీర భాగాలను ఖండించి చంపినట్లు ఆడ మనకు విగ్రహాలు అంటే స్టాచ్యూస్ కనబడుతున్నాయి కదా. 1947 సెప్టెంబర్ 2న, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత, దగ్గర దగ్గర నెలకు అటు ఇటు 20 రోజులకు ఒక భయంకరమైన ఘటన అనేది ఈ తెలంగాణలో జరిగింది. దీన్నే జలియన్ వాలాబాగ్ లాంటి దుర్ఘటనగా దీన్ని అభివర్ణిస్తారు. ఆ రోజున ఎప్పుడైతే భారతదేశము సపరేట్ కంట్రీ అయ్యింది, భారతదేశంలో ఉన్న సంస్థానాలు అన్నీ కూడా క్రమంగా భారత యూనియన్లో కలుస్తున్నాయో, ఆ విషయం తెలుసుకున్నటువంటి తెలంగాణ ప్రజలు చాలామంది ఏం చేసిరంటే, ఈ హైదరాబాద్ సంస్థానాన్ని కూడా భారత యూనియన్లో కలపాలని చాలా వరకు అయితే ఉద్యమాలు చేసిర్రు. భారత జాతీయ జెండాను పట్టుకొని ఊరూరు తిరుగుతూ ర్యాలీలు చేపట్టిర్రు. ఆ క్రమంలోనే ఈ పరకాలకు దగ్గరలో ఉన్నటువంటి ఈ రంగాపురం, ఈ పైడిపల్లి, ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ భారత జెండాను పట్టుకొని ఒక ర్యాలీగా వస్తున్న విషయాన్ని తెలుసుకున్నటువంటి ఈ నిజాం రాజు తమ సైన్యాలు అంటే రజాకారులను పంపించి ఈ పరకాలలోని చేపల బండ దగ్గర ఊచకోత కోయించిండు అనమాట. ఆ ఊచకోత కోసినప్పుడు అక్కడికక్కడే 13 మంది అట్లా ఎట్లయితే పైన ఆ విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఇట్లా కాళ్ళు, చేతులు, మెడలు ఇవన్నీ ఎట్లయితే నరికి చంపిర్రో, అట్లనే అప్పుడు ఈ రజాకారులు ఈ ర్యాలీగా వస్తున్నటువంటి ఇక్కడి ప్రజలను దారుణంగా చంపిల్లో. అప్పుడు అక్కడికక్కడే 13 మంది చచ్చిపోగా మరొక ఆరుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ దగ్గరలో ఉన్న రంగాపురం విలేజ్లో మరొక ముగ్గురిని ఈ హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో కలపాలని ర్యాలీలు చేసి ఉద్యమం చేసేందుకు ప్రయత్నించినటువంటి మరొక ముగ్గురిని రంగాపురం విలేజ్లో చెట్టుకు కట్టేసి కాల్చి చంపిరట. ఆ పైన ఉన్న గుర్తు కూడా అదే, ఆ చెట్టులాగా ఉంది కదా, దానికి సంబంధించినటువంటి గుర్తు. అయితే ఆ తర్వాత కాలక్రమంలో చాలా పోరాటాలు జరిగినాయి. ఆ పోరాటాల ఫలితమే ఈ విషయం తెలుసుకున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఆపరేషన్ పోలో చేపట్టి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని కూడా భారత యూనియన్లో కల్పిస్తారు అనమాట. అప్పుడు కనుక వాళ్ళ చర్య తీసుకోకపోతే ఇది ఇంకో పాకిస్తాన్ అయ్యేది హైదరాబాద్. ఈ హైదరాబాద్ సంస్థానం అనేది ఇంకొక పాకిస్తాన్ అయ్యేది. సో ఇంత దారుణాలు జరిగినాయి అప్పుడు. భారత యూనియన్లో కలపాలన్నందుకు జాతీయ జెండా పట్టుకొని ఇట్లా ర్యాలీలు వీళ్ళందరూ. అయితే ఆ ఘటనలో దాదాపు 200 మంది తీవ్రంగా గాయపడ్డారు. అందులో దాదాపు 22 మంది వరకు అయితే చనిపోయారు, అప్పటికే చనిపోయారట. సో దీని గురించి మనం ఇంకా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఏం జరిగింది ఈ పరకాల ఏరియాలో, ఏం జరిగింది, ఇంత దారుణమైన ఘటన అనేది ఇంకేమేమి జరిగినాయి అనేది ఇక్కడ స్థానికుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకో విషయం ఏంటంటే ఆ తర్వాత 2003లో అప్పటి కేంద్ర మంత్రి విద్యాసాగర్ రావు ఈ అమరవీరులకు గుర్తుగా వారి తల్లి అయినటువంటి చంద్రమ్మ పేరిట ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి వాళ్ళ పేరిట ఇక్కడ ఈ అమరధామాన్ని అయితే నిర్మించడం జరిగింది. సో దీని గురించి మనం ఇంకా పూర్తిగా తెలుసుకుందాం. ఆ రంగాపూర్లో కూడా ముగ్గురిని చెట్టు కట్టేసి అప్పుడు కాల్చి చంపిరట రజాకారులు. దాంతోపాటు ఆ పైడిపల్లి తాళ్ళ నుంచి ర్యాలీగా వస్తున్న విషయం తెలుసుకున్నారు. ఆ పైడిపల్లి ఊరు ఇట్లా ఇంకా ఈ ఏరియాలో ఇంకేమేమి జరిగినా అనేవి ఒకసారి మనం ఇక్కడ స్థానికులను అడిగి తెలుసుకుందాం. ఓకే, 1947 సెప్టెంబర్ 2న పరకాల చాపల బండ దగ్గర జరిగినటువంటి ఊచకోత సందర్భంలో ఆ తర్వాత అదే టైంలో ఇక్కడ ఈ రంగాపూర్ అనే విలేజ్లో ఈ రజాకారులు ఒక ముగ్గురిని చెట్టుకు కట్టేసి, అంటే చెట్టుకు అంటే నిలబెట్టి కాల్చి చంపిరట. ఇక దానికి సంబంధించిన వివరాలను ఇగో తాత చెప్తాడు. తాత, ఏం జరిగింది అప్పుడు?
నేను చిన్న పిల్లగాన్నే. వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళను ముగ్గురు నాకు ఆయనే మన రజాకార్ల చీకటోళ్ళకు అన్నం పెట్టిండ్రని వాళ్ళను ఆయన ఒక ఆయన దూదేకుల పటేల్, పోలీస్ పటేల్, ఆయనను ఒక తెలుగు ఆయన, ఒక వెల్మ ఆయన, ముగ్గురిని నిలబెట్టి చెట్టుకు నిలబెట్టి కాల్చి చంపి వీళ్ళిద్దరిని ఒక్క పొక్కల పెట్టేశారు, పొక్కలవి ఆయనను ఒక్కరిని ఒక్క పొక్కల పెట్టి వెళ్ళిపోయారు.
అంటే ఎవరికి అన్నం పెట్టిరని?
కమ్యూనిస్ట్ వాళ్ళు అన్నట్టు, చీకటి వాళ్ళు అంటారు వాళ్ళను.
చీకటి వాళ్ళు అంటే అన్నలు అన్నట్ట?
అన్నలు అన్నట్టు. అప్పుడు అన్నలు.
రజాకార్లు అప్పుడే.
అప్పుడు రజాకార్లు అప్పుడు కూడా కమ్యూనిస్ట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు పెట్టిండ్రు వీళ్ళు అన్న అని. వాళ్ళు రజాకార్లు, వాళ్ళు తుర్కోళ్ళు కదా, తుర్కల రాజ్యం అప్పుడు అది. గట్ల తుర్కల రాజ్యం కాబట్టి ఇది జరిగింది.
ఇది చేసిర్రు. అంటే ఇప్పుడు ఆడ చెట్టు కింద, అంటే చెట్టు పైన జెండా కడతా అంటే చేసిర్రు అని అన్నారు.
హే, జెండా కాదు, వీళ్ళని తీసుకొచ్చి నిలబెట్టి కాల్చిర్రు.
కాల్చిర్రు. ఆడికి పోదాం ఒకసారి.
ఆడ ఏమున్నది ఇప్పుడు? నీకు వాళ్ళని పెట్టిన ప్లేస్ చూపించమంటే చూపిస్తా.
చూపి. అప్పుడు పరిస్థితులు ఎట్లా ఉండేడా?
ఇక్కడ ఒక ముస్లిము, ఆయన లక్ష్మీపురంలో ఉండేది. ఆయన మహా అరాచకం చేసేది ఊళ్ళో, ఊళ్ళల్లో అంటే ఇక్కడ అక్కడ చూసిన ఆడదాన్ని పోనీయకుండా వాడిని పెట్టి పిలిపించుకొని అది చేసేది. వాణ్ణి వీళ్ళు అందులో తిరిగిన వాళ్ళు కదా, అందులో తిరిగిన వాళ్ళందరూ లీడర్లు వచ్చి వాడిని రాత్రి పోయి కాల్చి చంపారు.
చంపిర్రు.
దాని మీద పెద్ద అరాచకం ఇక్కడ చేసారు మా దగ్గర.
ఆహా! ఓకే. ఓకే.
అతన్ని
అంటే ఈ ఆడోళ్ళ మాన ప్రాణాలు తీస్తా ఉంటే
తీస్తా అంటే వీళ్ళకి అందరికి నచ్చలేదు.
నచ్చలేదు.
నచ్చక వాళ్ళు చేసారు.
చేసిర్రు. చేసినందుకు కక్ష కట్టి ఇక్కడ
కచ్చగట్టి వీళ్ళను, వీళ్ళు అన్నం పెట్టిండ్రు, వీడు అది చేసిండు కమ్యూనిస్ట్ వాళ్ళ. కానీ ఇగో ఇది గుడి. ఇంట్లోనే మూడు చింతలు ఉండే ఇప్పుడు దీని అడుగులనే. అంటే ఇది అంతా మొన్న అయింది కానీ అది వరకు అంతా శిథిలమే. అయితే దానిలో ఉన్న చెట్లను గట్టిగా ఈ గోడ లేదు అప్పుడు.
అప్పుడు గోడ లేదు, ఏం లేదు, గుడి ఉండే.
గోడ లేదు, గుడి ఉండే. ఈ గీడ అందులో చంపి వాళ్ళని తీసి ఇదే దీని అడుగున్న రెండు బొందలు తోడి, ఒక బొందలో తెలకాయనను వెల్మాయనను పెట్టి, ఒక బొందలో వీడిని
ఇదే ప్లేస్లా
పటేల్ను పెట్టి దగ్గర నాలుగు ఇండ్లు కాలబెట్టారు.
ఇక్కడ.
ఇటు చంపిండ్రు, అది చేసిండ్రు.
ఓహో, అగో చూసిర్రా, ఈడ చంపిర్రట మళ్ళా.
ఊళ్ళో ఉండకపోయేది మేము. ఏ ఉరుకుడే వాళ్ళు వస్తారని తెలితే. ఊళ్ళో ఎవరు ఉండకపోయేది. మా ఊళ్ళో కూడా నాలుగు ఇండ్లు కాలబెట్టారు, ధ్వంసం చేసిపోయారు.
ఈ పరకాల జరిగిన తెలుసా? 13, దాదాపు 21 మంది వరకు అక్కడ చంపేసిర్రు.
మనకంత పెద్ద ఆయన చిన్న
అంత ఐడియా లేదు.
అంటే అత్తాను అత్తాండ్రు అంటే ఆ బెగ్గం పాడ ఉరికేది ఆడోళ్ళం మొగోళ్ళం అంతా ఆగం ఆగం. పిల్ల ముఖం తల్లి చూడలే, తల్లి ముఖం పిల్ల చూడలే. అప్పుడు ఆ చెట్టు ఉన్నట్టుగా ఆ గద్దెకాడ చెట్టు, ఆ పోలు కాడ చెట్టు, మూడు చెట్లు యాప చెట్లే ఉండే. అదే అట్లనే సోల్పూతుగా ఒక గాడ మిషన్ హార్వెస్ట్ కావాలి దిక్కే బొంద తోడి చంపి ఆడబెట్టిండ్రు.
వాళ్ళని ఎందుకు చంపిర్రు? వాళ్ళని ఎందుకు చంపిర్రు ముగ్గురు?
వాళ్ళు అప్పుడు పోలీసు వాళ్ళు రజాకర్లు అప్పుడు వాళ్ళు వచ్చి అంతా మన ఇండ్లు అన్నం పెట్టిన వాళ్ళకు, చీకటి వాళ్ళకు అన్నం పెట్టిన వాళ్ళకు ఇటు అటు ఇండ్లు కాల్చుడు, కాలబెట్టుడు, వాళ్ళని చంపుడు జరిగింది అప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఊర్లో అంటే ఇప్పుడు పరకాల తాలూకా మొగుళ్ళపల్లి మండలము, ఈ రంగాపురం విలేజ్. ఈ విలేజ్ కూడా రజాకార్ల అరాచకాలకు గురైనటువంటి గ్రామం ఇది. అయితే ఇక్కడ ఒక ముగ్గురిని, ఒక సాహెబ్ను, దాంతోపాటు ఒక ఇద్దరు వ్యక్తుల్ని కూడా, మొత్తం ముగ్గురిని, వాళ్ళు అంటే అప్పుడు చీకటోళ్ళు అనే వాళ్ళు ఉండే, అంటే కమ్యూనిస్టులు అంటే అప్పుడు నిజాం రాజుపై, ఆ పరిపాలనపై ఉద్యమాలు చేస్తూ, అంటే సాయుధ పోరాటం చేసిన టైంలో వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారనే అనుమానంతో రజాకారులు వచ్చి ఆ ముగ్గురిని చంపి పక్కనే ఇప్పుడు మనం చూసినాం కదా, అక్కడనే బొందబెట్టి పూడ్చిన పరిస్థితి ఉంది.
ముగ్గురు. కమ్యూనిస్ట్ వాళ్ళు.
సో అప్పుడు వీళ్ళు ఇక ఈ తాత, ఈ తాత
వారం రోజులకు కూడా తోడితే కూడా ఆ రుమాలు, ఆయన రుమాలు చుట్టుకుంటే అట్లనే ఉన్నది. వారం రోజులకు తోడిండ్రు మళ్ళా. తీసుకుపోయి అక్కడ దానం చేసిండ్రు.
దానం చేసిర్రు.
వాళ్ళే.
ఓకే.
అప్పుడు 8, 10 ఏళ్ళు, 11 ఏళ్ళు ఉన్నప్పుడు నేను.
ఓహో, ఇప్పుడైతే 90 ఉంటాయి ఇప్పుడు.
ఉంటాయి. 90 ఉన్నాయి.
ఇంకా ఇంకో 20-30 బతకాలి నువ్వు కానీ. ఇగో ఇది పరిస్థితి.
బతికిన కాడ చాలు.
ఈ రజాకార్ల దాష్టికాలకు ఈ సాక్షిభూతం ఈ ఊరు. ఇగో మరి ఇట్లుంది పరకాల. పరకాల మనం ఇంతకుముందు చూసినట్టు ఈ అమరధామం అప్పుడు అక్కడ 22 మంది, దాదాపు 21, 22 మంది వాళ్ళని ఊచకోత కోసిర్రు. ఆ తర్వాత ఈ ఊర్లకు వచ్చిర్రు, ఈ ఊర్లకు వచ్చి ముగ్గురు చంపేసిర్రు. నాలుగు ఇండ్లు కాలబెట్టిరట ఈ రజాకారులు. పక్కన ఉన్న లక్ష్మీపురం ఊర్లో కూడా అక్కడ కూడా చాలా ఇండ్లను అయితే కాలబెట్టిరట. మనం ఆ ఊరికి పోయి చూద్దాం. అక్కడ కూడా ఎవరైనా ఇట్లాంటి తాతలు అప్పుడు ఉన్నోళ్ళు ఎవరన్నా చూసి వాళ్ళతో మాట్లాడదాం. దాంతోపాటు అయితే పరకాలలో జెండా ఆవిష్కరణ, చేపల బండ దగ్గర జెండా ఆవిష్కరణ, జాతీయ భారత జెండాను ఆవిష్కరించేందుకు కొన్ని వందలాది మంది అక్కడికి వచ్చే ముందు ఈ పైడిపల్లి తాళ్ళలో జమ అయ్యారట. ఈ 30 ఊర్ల గ్రామాల, అంటే 30 గ్రామాల ప్రజలు అక్కడ జమ అయ్యి అక్కడ నుంచి ర్యాలీగా పరకాలకు వచ్చిన టైంలో ఆ చేపల బండ దగ్గర రాగానే అక్కడనే ఈ రజాకారులు మాటు వేసి విచక్షణారహితంగా ఈ బల్యాలతోటి, బరిసెలతోటి, కత్తులతోటి పొడిచి చంపిన పరిస్థితి ఉందట. సో అక్కడికి పోయి మనం పైడిపల్లి తాళ్ళలో కూడా ఆ తాళ్ళే ఎట్లా ఉన్నాయి, వాళ్ళు సమావేశమైన ఆ ప్రాంతం ఏందో కూడా చూద్దాం. ఫ్రెండ్స్, ఇక ఇది లక్ష్మీపురం. అప్పట్లో రజాకారులు ఈ ఊర్లో కొన్ని ఇళ్ళను తగలబెట్టినట్టయితే మనకు చరిత్ర చెప్తోంది. ఇక అది నిజమా కాదా అనేది ఈ ఊర్లో కొంతమంది అప్పుడు ఉన్న వాళ్ళు ఉన్నారు. అవి తాత కూడా ఉన్నాడట అప్పుడు. తాత, అప్పుడు ఏం జరిగింది? నిజమేనా ఈ ఊర్లో రజాకారులు ఇల్లు కాలబెట్టిరట?
కాలబెట్టారు.
ఎన్ని కాలబెట్టిరు?
ఓ 10 గల కాలబెట్టారు.
10 గల కాలబెట్టారు. ఎవరన్నా చంపిల్లా ఇట ఎవరన్నా?
ఎవరి అది అమృత్ని తుర్కోళ్ళు చంపారు. మళ్ళా తుర్కోళ్ళు ఒకటే చెట్టు కట్టేసి రంగపురాన ముగ్గురు చంపారు.
ముగ్గురు చంపిర్రు. అంటే ఇక్కడ తుర్కోళ్ళని చంపిర్రు వాళ్ళు రజాకారులు, మనోళ్ళు
రజాకారులు చంపలే. మనోళ్ళే తుర్కోని చంపారు.
ఈడ చంపినందుకు అక్కడ కక్ష పట్టిల్లా?
ఆడ కాలబెట్టారు. ఈ రెండు ఊర్లలోనే అప్పుడు రజాకారులు అయినాయి.
అంటే ఈ ఊళ్ళో రజాకారులు వచ్చి ఇళ్ళని కాలబెట్టిరా? అంటే మా ఊరిని చంపుతారా మీరు అని రజాకారులు వచ్చి ఇల్లు కాలబెట్టిర్రు. ఏమైనా కొట్టిర్రా ఎవరైనా జనాలను?
జనాలు కొట్టిర్రు. ఊళ్ళో పరారైనరు, ఊళ్ళో ఎవరు లేరు.
దెంగపోయారు అందరు.
గొర్రెలు ఇడిచిపెట్టి, బర్రెలు ఇడిచిపెట్టి, గొడ్లు ఇడిచిపెట్టి వాగుల పన్న వంతల పన్న పన్నారు.
ఎన్ని రోజులు అట్లా చేసిర్రు రజాకారులు?
వారం వారం రోజులు.
వారం రోజులు మరి తిండి లేకుండా అటు మడికట్ల పంట ఎట్లున్నారే?
అవతల బియ్యం గియ్యం ఉన్నవి అవతల వండుకున్నారు, తినుకున్నారు, అట్లా అట్లా.
అట్లా చేసిర్రు. ఏ పక్క ఊరోళ్ళు సాయం చేసుడు అట్లా. అప్పుడు ఎంత ఉన్నదా మీ వయసు?
నేను అప్పుడు చిన్నదే వయసు. నేను 6 ఏళ్ళు, 6, 7, 8 ఏళ్ళు ఉండవచ్చు.
అంతే. ఇప్పుడు నీకు 90 దాటుంటాయి.
80 ఉంటా.
ఏ, ఎక్కువనే ఉంటావు లెక్క, 90 ఉంటావు.
అంతే.
ఇంకేమన్నా చేసిర్రా? ఎట్లుంటాయి అప్పుడు ఇంకా పరిస్థితులు ఈడ?
ఇక పరిస్థితి కాదు, చెప్పు. మనసులో చంపారు అంతే అప్పుడు.
తర్వాత దొరలు వచ్చిర్రు కదా?
దొరలు వచ్చారు.
అలా ఎట్లుండే?
ఇక దొరల రాజ్యం అంటే దొరల రాజ్యం మొన్నటి దాకున్నది, అనలు వచ్చి దాకున్నది. ఈ అనలు వచ్చినాక పోయి మళ్ళీ దొరలు దొరలు కానీ ఉన్నారు, మళ్ళీ చిల్లరకాలు చిల్లరకాలు కానీ ఉన్నారు.
మీరు ఇప్పుడు అందరు దొంగలే అయ్యిర్రు, అంతేనా?
ఇది చాయ్. కొల్లె దొంగలు చంపారు. దాంతోనే పేరు ఈ నుంచి.
ఇప్పుడు అందరు దొంగలే అయ్యిర్రు, అంతే కదా?
పోలీస్ పట్టీలు ఊరుకు.
ఊరుకు పోలీస్ పటేల్ అప్పుడు.
అప్పుడు పోలీస్ పట్టలు అయితే వాడు తొవ్వట్టి తొవ్వట్టి ఎవరితే మంచి ఆడితే పోతే దాన్ని పడకరాపోవాలంటే పడకపోతే దాన్ని తెల్లదాకా ఉంచుకొని బంగ పెట్టేది వాడు. అయితే అట్లా వీళ్ళు ఇక చూడలేక వీడిని మా ఊరులే ఈ ఊరుకొక్క రంగపురంలో ఇద్దరు ముగ్గురు ఇక్కడ వాళ్ళు కలిసి వీడు ఇట్లా భంగ పెట్టబట్టే వీళ్ళు పిల్లలందం కానీ పొద్దు కోకిటప్పుడు వచ్చి చంపారు.
చంపారు. ఏం పేరు ఆయన పేరు?
అమరుద్దీన్.
అమరుద్దీన్. ఇక ఫ్రెండ్స్, ఇగో ఇది సంగతి. రజాకార్ల టైంలో ఇక్కడ గ్రామాల్లో కొన్ని పోలీస్ పటేల్ లెక్క.
పోలీస్ పటలే వాడు.
పోలీస్ పటేల్ అట, పోలీస్ పటేల్ ఉండదట. ఆ పోలీస్ పటేల్ ఇక్కడ అమరుద్దీన్ అనేటువంటి ఒక వ్యక్తి ఉండేనట. ఆ వ్యక్తి కనబడ్డ ఆడవాళ్ళనల్లా పాడు చేసే పరిస్థితి ఉండేనంట. సో అది భరించలేక ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు అంటే రంగపురం వాళ్ళు ఈ లక్ష్మీపురం వాళ్ళు కొంతమంది కలిసి యువకులు కలిసి ఆ అమరుద్దీన్ని చంపేసిరట. సో ఆ కక్ష మీద రజాకారులకు తెలిసి రజాకారులు ఇగో ఈ రెండు ఊర్ల మీద పడి ఇల్లు కాలబెట్టుడు, జనాల చంపుడు చేసిరట. ఇగో ఇది పరిస్థితి. ఇక అదే, ముగ్గురు వాడికి పోయినాం, ఆ బొందబెట్టిన కాడికి పోయొచ్చినాం మేము.
ముగ్గురు ఒక్కడే చెట్టుకు.
ఇక ఫ్రెండ్స్, ఇక ఈ పరకాల చేపల మండ దగ్గర జరిగినటువంటి ఊచకోతకు సంబంధించినటువంటి అప్పుడు 30 ఊర్ల ప్రజలు ఇక్కడ ఈ పైడిపల్లి తలల్లో జమ అయ్యారట. ఆ నుంచి ర్యాలీగా పరకాలకు వస్తూ ఉంటే ఈ రజాకారులు అటాక్ చేసిర్రు. సో మనం ఇప్పుడు పైడిపల్లి తలలో పోదాం, అక్కడ ఎట్లా జమ అయ్యారు, ఆ పరిస్థితి, ఆ ప్లేస్ ఎట్లా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇగో ఇవే పైడిపల్లి తాళ్ళు, పరకాల దగ్గర ఉన్నటువంటి పైడిపల్లి తాళ్ళు. ఇటు పోతే మనం ఇంతకుముందు రంగాపురం ఆ రూట్ పోయినాం కదా, అటు వస్తుంది. ఇక ఇటు పోతే పరకాల వస్తుంది. ఇక ఈ ప్లేస్లోనే అది 1947 సెప్టెంబర్ 2న అప్పుడు పరకాల చాపల బండ ఊచకోత, రజాకార్ల ఊచకోత ఆ రోజు ఇక్కడ 30 గ్రామాల ప్రజలు ఈ హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో కలపాలని పరకాలలో చాపల బండ దగ్గర జెండా ఎగరేయడానికి వస్తున్న, అంటే ఇక్కడ జమ అయ్యి వీళ్ళంతా ఇక్కడ నుంచి ర్యాలీగా కదిలిరు అనమాట. ఈ నుంచి ర్యాలీగా కదిలి పరకాల దగ్గర అమరధామం దగ్గర జెండా ఎగరేయడానికి పోతూ ఉంటే ఈ చాపల బండ దగ్గర అటాక్ చేసిళ్ళు. రజాకార్లు అటాక్ చేసి విచక్షణ రహితంగా బల్లాలతోని కత్తులతోని నరుక్కుంటూ పొడుచుకుంటూ దాదాపు 21, 22 మంది చావుకు కారణమైళ్ళు, చంపేసిర్రు. సో ఇప్పుడు మనం చేపల బండ దగ్గరికి పోదాం. పరకాల్లోనే ఉందట చేపల బండ ఆ మైదానం. అక్కడ పోయి ఆ ప్లేస్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇగో ఇదే ఇక్కడనే అప్పుడు 1947 సెప్టెంబర్ 2న జాతీయ పతాకావిష్కరణను చేస్తానికి వెళ్తున్నప్పుడు ఇగో ఇదే ప్లేస్లో రజాకార్లు చుట్టుముట్టి దాదాపు ఈ ప్లేస్కి రావంగానే వందలాది మంది రజాకార్లు చుట్టుముట్టి ఈ వందలాది మంది ప్రజలను, అంటే ప్రజలపై దాడి చేసిన ప్లేస్ అయితే ఇగో ఇదే. ఇగో ఇక్కడనేనట 13 మంది ఇక్కడికిక్కడికే ఈ ప్లేస్లోనే 13 మంది ఇక్కడికిక్కడికే చనిపోయారు. మళ్ళీ ఒక ఆరుగురు ఆసుపత్రిలో చనిపోయారు. సో ఇగో ఇది పరిస్థితి. ఇంకొంతమంది ఇక వేరే చోట అక్కడక్కడ కూడా ఈ జాతీయ జెండా ఆవిష్కరణ చేయడానికి వచ్చినప్పుడు కూడా దాడి చేసి, రజాకారులు దాడి చేసి చంపిరనమాట. ఇగో ఇదే ప్లేసు. ఇక వాళ్ళ గుర్తుగా అక్కడ ఒక శిలాఫలకం అయితే ఉన్నది. శిలాఫలకం ఒకటి ఉంది. ఆ పూలు వేసిన, పూలమాల వేసిన శిలాఫలకం అయితే ఉంది. అది చాలా ఏళ్ళ క్రితం అక్కడ ఇక్కడ అమరులైన వాళ్ళ గుర్తుగా అయితే ఆ శిలాఫలకాన్ని ఏర్పాటు చేసిర్రు. ఈ కనిపించేటువంటి స్టాచ్యూ ఈ పరకాల మొట్టమొదటి ఎమ్మెల్యే. అంటే ఎప్పుడైతే ఈ హైదరాబాద్ సంస్థానము ఈ భారత యూనియన్లో కలిసిందో ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ తరపున ఈయన పోటీ చేసిండట. అంటే పోటీ అంటే ఏం లేదు, అప్పట్లో ఫస్ట్లో పోటీ ఏం లేదట. డైరెక్ట్ యునానిమస్గా ఈ కటంగూరి నరసింహారెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యే చేసిండట. ఈ కటంగూరి నరసింహారెడ్డి ఇక్కడ రజాకార్ల పైన, అంటే నిజాం రాజుల పైన పోరాటం చేసి జైలుకు పోయిండట. జైలుకు పోతే అప్పుడు భారత సైన్యం వచ్చి వీళ్ళందరూ జైల్లో ఉన్న వాళ్ళందరినీ రిలీజ్ చేస్తే, ఇక ఈయన కూడా రిలీజ్ చేస్తే ఈయనే అప్పుడు ఈయనకు టికెట్ ఇచ్చిందట. అంటే ప్రజాస్వామ్య దేశంగా అప్పుడు అవతరించింది కాబట్టి ప్రజల ఓట్లేస్తే గెలవాలి కాబట్టి ఈయనకు టికెట్ ఇస్తే ఈయన యునానిమస్గా గెలిచిండు అనమాట. అది పరిస్థితి. ఈయన పేరు కటంగూరి నరసింహారెడ్డి. ఇక ఆ టైంలో ఇక్కడే దాదాపు 13 మంది ఇక్కడికిక్కడే చనిపోయారు. కాళ్ళు, చేతులు, మెడలు, ఎక్కడ పడితే అక్కడ కత్తులు, బల్లాలు, ఈ బరిసెలతోని అటాక్ చేస్తే ఇక్కడే 13 మంది చనిపోయారు. మా ఇంకొక ఆరు మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయిన పరిస్థితి ఉంది. ఇగో ఇది స్టోరీ, పరకాల కథ, పరకాల అమరధామం కథ, పరకాల జలియన్ వాలా బాగ్ ఉదంతం, రజాకారులు సృష్టించినటువంటి రజాకారుల దురాగతాలకు తెలంగాణలో కళ్ళకు కట్టినటువంటి, కళ్ళ ముందు జరిగినటువంటి ఒక దుశ్చర్యకు ఇది సాక్షిభూతం.